Chandrasekhar sir చెప్పిండ్రు, మొన్న జరిగిన ఇద్దరు సీఎంల మీటింగు ఒక చక్రవర్తికి ఒక సామంతరాజుకి జరిగిన మీటింగ్ లాగా ఉందని. మీకు అందరికీ గుర్తుంటే చంద్రబాబు నాయుడు గారు రేవంత్ రెడ్డికి ఉత్తరం రాసి 6వ తారీఖు శనివారం మధ్యాహ్నం 2 గంటల తర్వాత కలుద్దామన్నాడు. మనం ఇరు రాష్ట్రాలు కూర్చుని మాట్లాడుకుందాం, మరి ఎప్పుడు వీలవుతుంది, ఎప్పుడు రావాలి, ఎక్కడ కూర్చుందాం అనేది ఏం లేదు. ఫలానా రోజు ఫలానా టైంకి వస్తా, నువ్వు అవైలబుల్ ఉండు అన్నాడు. సో దాంతోనే స్పష్టంగా అర్థమైపోయింది, అంటే ఆయన డైరెక్షన్ ఇచ్చేసిండు. సో వాళ్ళిద్దరు ఏం మాట్లాడుకుంటారు అన్నది, ఏం మాట్లాడుకున్నారు అనేది పబ్లిక్గా ఎక్కడ కూడా పబ్లిక్ డొమైన్లో లేదు. ఖచ్చితంగా వాళ్ళిద్దరు కూడా గతంలో ఇద్దరు కలిసి ఏం చేశారు, భవిష్యత్తులో ఏం చేయాలనుకుంటున్నారు అనేది తప్పకుండా మాట్లాడుకునే ఉంటారు. దానికి నిదర్శనంగా అంటే ఈరోజు కూడా నేను ఎందుకు చెప్తున్నా అంటే, ఈరోజు కూడా తెలంగాణ వచ్చిన 10 ఏళ్ల తర్వాత కూడా ఇంకా లేతే మరొక్కసారి ఆంధ్ర వలస వాదులు ఎట్లా మళ్ళొక్కసారి వాళ్ళ పట్టు బిగించాలి, ఆ పట్టు బిగించడానికి ఆ విత్తనం మళ్ళా నాటడానికి ఒక అదును పదును ఇప్పుడున్నది రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి అని వాళ్ళు అనుకుంటున్నారని చాలా స్పష్టం. ఈ విషయం మనకందరికీ చాలామంది ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా క్లారిటీ ఉంది. ఒక 2-3 అంటే భూకంపాలు వచ్చే ముందు ఈ రెప్టైల్స్, పక్షులు అవి సౌండ్లు చేస్తాయంట, వాటికి ముందే తెలుస్తుంది అది. మాదాపూర్లో ఓ నెల క్రితము ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ పెట్టిన అన్న క్యాంటీన్లు మాదాపూర్లో ఓపెన్ చేశారు. ఓపెన్ చేసి వాళ్ళు ఇంకేమన్నారంటే, రాబోయే రోజుల్లో తెలంగాణలో అంతటా అన్న క్యాంటీన్లు ఓపెన్ చేస్తామన్నారు. అది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము, టీడీపీ ప్రభుత్వం యొక్క పాలసీ. అది ఇక్కడ ఎందుకు పెట్టుకోవాలి? సరే మీరేదో చారిటీ నడుపుకోండి, కానీ అన్న క్యాంటీన్లు పెడతాం, రాష్ట్రమంతటా ఓపెన్ చేస్తామంటే మేము మళ్ళీ వచ్చినాము, వస్తున్నాము అనేది ఒక హింట్. తర్వాత చంద్రబాబు నాయుడు గారు హైదరాబాద్ వచ్చినప్పుడు వాళ్ళు ఒక విజయ గర్వంతో ఒక లక్ష్య ప్రకటన, అప్రకటిత లక్ష్య ప్రకటనతో వికటాట్టహాసం చేస్తూ వాళ్ళు వచ్చిండ్రు. ఆ రోజు పెద్ద ఎత్తున ఊరేగింపు.
ఏ నేల నుంచి అయితే మమ్మల్ని తరిమేసినామని మీరు అనుకుంటున్నారో, మీరు మమ్మల్ని తరమలేదు, అది మీకు సాధ్యం కాదు, మేము మళ్ళా వచ్చినాము, ఇదిగో మా దర్పం. ప్రేమ్ నగర్ సినిమాలో ఎస్టేట్లోకి పోతుంటే నాగేశ్వరరావు వాణిశ్రీకి చెప్తాడు, ఇక్కడి నుంచి మా అధికారం మొదలవుతుందని. అట్లా ఇగో ఇదంతా మాదే రాబోయే రోజుల్లో అనే ప్రకటన ఆ రోజు మళ్ళా జరిగింది. జేడి లక్ష్మీనారాయణ గారు ఇంకా మొన్న ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎలక్షన్ రిజల్ట్స్ రాకముందు ఓ 2 రోజుల ముందు ఆయన ఆంధ్రప్రదేశ్లోని అన్ని రాజకీయ పార్టీలకి అఫీషియల్గా ట్విట్టర్ ఆయన అకౌంట్లో విజ్ఞప్తి చేసిండు. ఆంధ్రప్రదేశ్ రాజకీయ పార్టీలు అన్నీ కూడా హైదరాబాద్ని మరొక 10 సంవత్సరాలు ఉమ్మడి రాజధానిగా పెట్టాలి అనే డిమాండ్ చేయాలి అని ఆయన విజ్ఞప్తి చేస్తే ఏ ఒక్క రాజకీయ పార్టీ ఆంధ్రప్రదేశ్ వాళ్ళు ఖండించలేదు దాన్ని. ఈరోజు కూడా కిరణ్ కుమార్ రెడ్డి, ఉండవల్లి అరుణ్ కుమార్లు వాళ్ళ ధైర్యం ఏంటంటే, సుప్రీంకోర్టులో విభజన చట్టం మీద కేసు వేస్తున్నాము, ఆ కేసు ఇంకా ఉన్నది సుప్రీంకోర్టులో. ఆ న్యాయ వ్యవస్థకు సంబంధించిన ఇంట్రికసీస్ నాకు తెలియదు, వేదిక మీద ఉన్న న్యాయవాదులు చెప్పాలి. కానీ ఈ రోజు కూడా ఈ విభజన చట్టము, రీఆర్గనైజేషన్ యాక్టు, అసలు రాష్ట్ర విభజననే సరిగ్గా జరగలేదు అనే కేసు సుప్రీంకోర్టులో ఉంది. ఏ రోజైనా ఆ కేసు మళ్ళా పైకి వస్తుంది. అది నేను సినిమాలు ఎక్కువ చూస్తాను కాబట్టి మరో సినిమా ఉదాహరణ, అరుంధతి సినిమాలో పశుపతి పైకి వచ్చినట్టుగా మళ్ళా వస్తుంది అది అనే ఆశలో ఈరోజు వాళ్ళు ఉన్నారు. ఇది మనం అందరం కూడా గమనించాలి. మొదట్లోనే మన ఈ మీటింగ్ అజెండా చెప్తూ ఇక్కడ మనం అందరం ఉన్నాం, అన్ని రకాల రాజకీయ భావజాలు ఉన్న వాళ్ళు ఉన్నాం, సామాజిక సాంస్కృతిక నేపథ్యాలు కూడా ఉన్న వాళ్ళం ఉన్నాం. కాబట్టి పార్టీలు అనేది పక్కన పెట్టేస్తే ఈరోజు ప్రమాదం తెలంగాణకు ఉన్నది అనేది మనం గమనించాల్సిన అవసరం ఉన్నది. మనం అందరం పదే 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 కాళోజీని ఉటంకిస్తూ ఉంటాం. ప్రాంతం వాడు ప్రాంతేతరుడు, ఇద్దరు దోపిడీదారులు. మొన్న ఇద్దరు సీఎంల మీటింగు కాళోజీ చెప్పినాక ఇద్దరే, వాడు ప్రాంతం వాడు, ఒకడు ప్రాంతేతరుడు. ఇది మనం దృష్టిలో పెట్టుకోవాలి. నిన్న అంటే నిన్న మీడియాలో వచ్చిందంటే మొన్న కమ్మ గ్లోబల్ ఫెడరేషన్ KGF ఇది ఒక మీటింగ్ జరిగింది. జట్టి కుసుమ్ కుమార్, ఆయన కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో ఆయన కార్యదర్శి స్థాయిలో ఏదో పోస్ట్లో ఉన్నాడు. ఆయన ఆధ్వర్యంలో వర్కింగ్ ప్రెసిడెంట్ అంటే ఆయన TPCC working president, వాళ్ళు ఓ మీటింగ్ పెట్టుకున్నారు.
ఆ మీటింగ్కి మాన్య గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా హాజరయ్యారు. ఆయన సమక్షంలోనే పూర్తిగా ఇక్కడ ఎవరైనా కమ్మ సోదరులు ఉంటే క్షమించండి, ఇది కమ్యూనిటీని డైరెక్ట్ చేసింది కాదు, దాన్ని ఆ కమ్యూనిటీ వెనకాల ఉన్న రాజకీయాలు మేము అనివార్యంగా మాట్లాడాల్సి వస్తుంది కాబట్టి మాట్లాడుతున్నాం తప్ప కమ్యూనిటీకి సంబంధించినవి ఏం కావు ఇవి. ఖచ్చితంగా అంటే మీరు మీ నైపుణ్యము హైదరాబాద్ ప్రగతికి, తెలంగాణ ప్రగతికి చాలా అవసరము, మీకు అన్ని అవకాశాలు మేము కల్పిస్తాము అని రేవంత్ రెడ్డి గారు ఆ మీటింగ్లో హామీ ఇచ్చినారు. వాళ్ళకి అసలు హైదరాబాద్లో ఏం పని? అసలు ఫస్ట్ పాయింట్ చంద్రబాబు